అండి.
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తిగలవాడై యుండెనని నీకు తెలిసేయున్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చియున్నాడని ఎలీషాకు మొరపెట్టగా,
ఈరోజు ఇట్లాంటి పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారండి. ఇక్కడ ఈ స్త్రీని చూసినట్లయితే, నా భర్త చనిపోయాడు, నా భర్త చనిపోయాడు, నా భర్త ప్రవక్తలకి పరిచర్య చేస్తాడు, నా భర్త భక్తి కలిగిన వ్యక్తి, కానీ నా భర్త చనిపోయాడు అనే అట్మాస్ఫియర్ తోటి ఆ ఇల్లంతా కూడా సారో, వేదన, బాధ, దుఃఖము, డిప్రెషన్, చీకటితో నింపబడింది. చేదు ఆ స్త్రీ హృదయంలో చూస్తే చేదు. ఏంటా చేదు? నా భర్త ప్రవక్తలకి పరిచర్య చేస్తాడు, నా భర్త భక్తిగా ఉన్నాడు, కానీ నా భర్త చచ్చిపోయాడు, దేవుడు ఎందుకు కాపాడలేకపోయాడు అని దానికి ఇంకో అర్థము, ఆమె చెప్పిన దానికి ఇంకో అర్థం అది. ఇంకో విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నానండి, ఎంత భక్తిగా ఉన్నా నష్టమే జరిగితే మీరేం చేస్తారు? మీరు ఎంత భక్తిగా ఉన్నా, ఎంత నమ్మకంగా ఉన్నా, ఎంత పరిశుద్ధంగా ఉన్నా, ఎంతగా ప్రయత్నిస్తున్నప్పటికీ మీరు ఎంత చేసినా నష్టం వెంబడి నష్టం మిమ్మల్ని ఏలుతుంది, మిమ్మల్ని వెంటాడుతుంది అంటే మీరు ఏం చేస్తారు? ఈ స్త్రీ విషయంలో కూడా మనం చూస్తుంటాము, నా భర్త మంచిగా ఉన్నాడు, మీరు కూడా అంటూ ఉండొచ్చు, నేను భక్తిగా ఉన్నాను, నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను పరిచర్య చేస్తున్నాను, ఈ ఆలయంలో ఎంతో నమ్మకంగా పని చేస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, ఎంత చేస్తున్నాను, but I do not see any growth, I do not see any blessing, ఎటువంటి ఆశీర్వాదము నేను చూడట్లేదు. What do you do? How do you react when nothing is working in your life? ఎంత భక్తిగా ఉన్నా, ఎంతగా పరిశుద్ధతను కాపాడుకున్నా ఏది పని చేయట్లేదు అంటే మీరు ఏం చేస్తారు? I want you all to think. ఇట్లాంటి పరిస్థితి మీరు ఎదుర్కొంటే, నేను ఇంతగా పరిచర్య చేస్తాను, నా భర్తను పోగొట్టుకున్నాను, ఇంతగా పరిచర్య చేస్తాను, మా నా భర్త నన్ను విడిచి వెళ్ళిపోయాడు, ఇంతగా పరిచర్య చేస్తాను, నాదంతా నష్టమే, చేతిలో ఒక్క చిల్లి గవ్వ కూడా మిగలలేదు, నేను ఇంత పరిచర్య చేస్తాను, ఇంత భక్తిగా ఉన్నాను, ఇంత పరిశుద్ధతగా ఉన్నాను, నాకు మిస్క్యారేజ్ అయిపోయింది, నేను ఇంతగా ఉన్నాను, నాకు ఏదైతే జరగద్దు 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 అనుకున్నాను అదే జరిగింది, why lord why అని చాలా మంది ప్రశ్నించే వారము ఉన్నాం ఇక్కడ. God is saying to you today, what will you do if you have lost everything after serving me? నన్ను వెంబడించి నాకు ఎంతో నమ్మకంగా ఉండి నువ్వు అన్ని పోగొట్టుకుంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు? What is your reaction? మీరు అంటూ ఉంటారు, ఎలాగ నేను స్తుతించగలుగుతాను ఆయనని, ఎలాగ నేను ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతానండి, ఇవన్నీ పోగొట్టుకున్నాను, అంత నష్టపోయాను, ఇంత చేస్తే కూడా how can God do this to me? దేవుడు ఎలాగ చేయగలుగుతాడు ఇది? ఆయన న్యాయాధిపతి అంటున్నారు కదా, ఇది న్యాయమా? ఈయన జరిగించేది సరైందేనా? దేవుడు చేసేది కరెక్టేనా? Can you still serve him faithfully? నిజంగా ఆయనని వెంబడిస్తారా? నమ్మకంగా వెంబడిస్తారా? ఎటువంటి చేదు లేకుండా వెంబడిస్తారా? ఎటువంటి దేవునికి విరుద్ధమైన ఆలోచన లేకుండా వెంబడించగలుగుతారా? Can you still serve God? ఈ పరిస్థితులు ఈ స్త్రీని అనుకుని చూడండి, ఎప్పుడు మనం అది మామూలుగా చదువుతాం, కానీ తన భర్తను పోగొట్టుకుంది. నా భర్త భక్తి కలిగిన వ్యక్తి, ఈరోజు మీరు కూడా అంటూ ఉంటారు, నేను ఏదైతే పాటించాలో అన్ని పాటించేసానండి. The seven steps to blessing అంటే ఆ సెవెన్ స్టెప్స్ ఫాలో అయ్యాను. సెవెన్ స్టెప్స్ టు ప్రాస్పెరిటీ అంటే ఆ సెవెన్ స్టెప్స్ టు ప్రాస్పెరిటీ నేను ఫాలో అయ్యాను. Seven steps to growth, success, లేకపోతే దేవునికి దగ్గర అవ్వాలంటే ఏమి చేయాలని అన్నీ కూడా నియమాలు అన్నీ పాటించాను, కానీ ఇంకనూ నష్టపోయాను. నేను ఉపవాస ప్రార్థన చేస్తాను, నేను దేవుని సన్నిధిలో మోకరించాను, దేవుని సన్నిధిలో సాష్టాంగపడ్డాను, దేవుని సన్నిధిలో ఉచ్చరింప ఉచ్చరింప సఖ్యము కానీ మూలుగులతో ఏడ్చాను. But still I'm facing loss. యోబులాగా I'm still facing loss. ఇటువంటి పరిస్థితులు ఉన్నవారంటే ఉన్నవారైతే చేతులు ఎత్తి హల్లెలూయా చెప్తారండి. కొంతమంది ఉన్నారు, ఏంటి ఆ పరిస్థితి, ఏంటది పోగొట్టుకుంది, ఎవరిని పోగొట్టుకున్నారు, ఏంటి ఆ ఉద్యోగం పోగొట్టుకుంది, ఏంటది ఆ స్థాయి పోగొట్టుకుంది, ఏంటి ఆ పొజిషన్ పోగొట్టుకుంది. మీకు ఆ ఆ అనుమానం వచ్చి ఉండొచ్చు, ఆ సందేహం వచ్చి ఉండొచ్చు. I'm serving God but I have lost it all. ఇన్ని రోజులు ఉపవాస ప్రార్థనని మొరపెడుతున్నాను, నథింగ్ is changing. ఇన్ని రోజులు దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తానని అన్ని సంవత్సరాలు అయిందండి, నథింగ్ is changing. ఇంకా నష్టమే మమ్మల్ని వెంటాడుతుంది. చాలా మందికి ఎట్లుంటుందో తెలుసా అండి, వారు ఎంత ప్రార్థన చేసినా పక్కనున్న వారు, మీ పొరుగు వారు వేషధారి, వ్యభిచారి, అబద్ధిక్కులు. కానీ వాళ్ళు అట్లాగా ఎదుగుతూ పోతున్నారు. కానీ I'm living this precious pious life towards God. దేవునికి ఎంతో ఇష్టంగా జీవించాలని ఎంత సాయశక్తులు ప్రయత్నిస్తున్నాను, కానీ ఈ వేషధారి, ఈ వ్యభిచారి వీళ్ళందరూ అసలు పట్టుబడట్లేదండి. ఈ వీళ్ళు ఇంతగా అభివృద్ధి చెంది వీళ్ళు అడిగిందల్లా పొందుకుంటున్నారేంటి అని సందేహాలు చాలా మందికి ఉంటుందండి. ఆ స్త్రీకి కూడా ఉండొచ్చేమో. ఆ ప్రవక్తల భార్యలు అందరు చక్కగానే ఉన్నారు, నా భర్తని ఎందుకు చచ్చిపోవాలి, నా భర్తని ఎందుకు చచ్చిపోవాలి, నా కుమారులు ఇప్పుడు వచ్చి అప్పులోళ్ళు తీసుకెళ్తా అంటున్నారు, నేను ఏం చేయాలి, నాకున్న ఒక్కగానొక దిక్కు ఈ కుమారులు, వారిని అప్పులోళ్ళు తీసుకెళ్తారంటున్నారు. What do I do, what do I do? ఈరోజు అటువంటి చిక్కుపడిన పరిస్థితులు ఉన్నారండి. అటు భర్త పోయాడు, అటు ఇప్పుడు బిడ్డల్ని తీసుకెళ్ళిపోతారని అంటున్నారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నారు. ఇది అనుకున్నాను అది పోయింది, ఇది అనుకున్నాను ఇది పోయింది, ఏదనుకున్నా అది పోతుంది. అసలు ఏం చేయమంటావు దేవా, what you want me to do, ఏం చేయమంటావు అనే పరిస్థితుల్లో ఉన్నారేమో. అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు తన వాక్కును పంపిస్తాడండి. హల్లెలూయా. దేవుడు తన ప్రవక్తను పంపిస్తాడండి. దేవుడు తన సహాయాన్ని పంపిస్తాడండి. దేవుడు ఎవరినో ప్రేరేపించి మీకు ఆశ్చర్యకరమైన సహాయము కలుగజేయునుగాక. అట్లాంటి సహాయం చేస్తాడండి. దేవుడు విడిచిపెట్టడండి. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడండి. నిస్సహాయంగా విడిచిపెట్ట విడిచిపెట్టడు. మీరు అంతగా వెంబడించారు కదా దేవుణ్ణి, మీరు పరిశుద్ధతను కాపాడుకున్నారు కదా, ఎంతగో భక్తిగా జీవించారు, ఉపవాస ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు, నిద్రలేని రాత్రులు ఇవన్నీ వెంబడిస్తున్నారు కదా. మర్చిపోయాడు అనుకుంటున్నారు, అన్యాయం చేస్తాడు దేవుడు అంటున్నారు, దేవుడు అసలు లెక్క చేయట్లేదు, దేవుడు నేను అంటే ఇష్టం లేదు అనుకుంటున్నారేమో. కానీ దేవుడు న్యాయాధిపతి. హల్లెలూయా. He is a righteous judge.
ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు, ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు. దేవుని వెంబడించే వారికి ఇది ఒక గొప్ప భాగ్యం. ఏంటో తెలుసా? నేను అంధకార లోయలో నడిచినప్పటికీ నా దేవుడు అక్కడ కూడా నాతో ఉన్నాడు. ఆమేన్. నేను కొండపైకి ఎక్కినా కానీ నా దేవుడు అక్కడ నా తోడున్నాడు. నేను ఎండి ఎముకల ఎముకల మధ్యలో నడుస్తున్నప్పటికీ, ఎండిన ప్రాంతాల్లో నడుస్తున్నప్పటికీ నా దేవుడు అక్కడున్నాడు. యెహోవా ఈరే, ఎల్రోయి, నన్ను చూచుచున్న దేవుడు, నన్ను పోషించే దేవుడు, నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు ఎంతమందికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారండి. అప్పులు వెంబడి అప్పులు, అప్పులు వెంబడి అప్పులు, నిస్సహాయ స్థితిలో ఎక్కడి నుండో వస్తుంది ఈ సహాయం? Whom should I ask? ఎక్కడ చూసినా మార్గాలు మూయబడ్డాయి, ఏ తలుపు తట్టినా ఎవరు లేరు. ఎందుకంటే ఇప్పటికే అప్పులు పాలై ఉన్నారు, ఇప్పటికే ఎన్ని ఆర్థిక బాధలతో ఉన్నారు, ఇప్పటికే ఎన్నో వేదనలతో ఉన్నారు. ఇంకెక్కడ వెళ్ళాలి, ఇంకేం చేయాలి అర్థం కాని పరిస్థితుల్లో చాలా మంది ఒకటే ఒక మార్గం ఆత్మహత్య అనుకుంటూ ఉంటారు. కానీ అటువంటి పరిస్థితులు ఈ స్త్రీ కూడా ఉందండి. నా కుమారులు తీసుకెళ్తున్నా, నా భర్త పోయాడు, ఇంకేం చేయమంటావు, ఇంకా నాకు చావే దిక్కు అనుకున్న పరిస్థితుల్లో దేవుడు తన వాక్కుని, తన ప్రవక్తని, తన ఆశ్చర్యమైన సహాయాన్ని పంపించాడు. అట్టి రీతి ఆయన ఆశ్చర్యమైన సహాయము నీకు నాకు కూడా దయచేయును గాక. దేవుడు దయచేస్తాడు. నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? చూడండి, చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇంకా నాకు ఆప్షన్స్ లేవు, all options are closed, all doors all doors are shut, అన్ని మార్గాలు మూయి మూసివేయబడ్డాయి, అన్ని తలుపులు వేసి వేయబడ్డాయి, ఇంకా నాకు ఇంకో ఆప్షన్ లేదు. మార్గాలు లేనప్పుడు మార్గము తెరిచే దేవుడు. అందుకనే మార్గము తెరిచే అద్భుత.